Hi friends, welcome back to Sri Lakshmi Boutique అండి. మళ్ళీ ఒక కొత్త కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసింది మన శ్రీలక్ష్మి బుటిక్. కంప్లీట్ రీకో జరీ, అది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. మల్టీ కలర్ బేస్లో అయితే ఉంది. పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా suitable product, light weight, day మొత్తం కూడా క్యారీ చేయొచ్చు. జస్ట్ ₹550 ప్రైస్. నేను వేర్ చేసిన శారీ ఇదండి. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ చూద్దాం. నేను ఇవైతే లైవ్ వీడియోలో ఓపెన్ చేసి కూడా చూపిస్తానండి. మనకి ఇదంతా జరీ వీవింగ్లో వస్తుంది. బార్డర్ అనేది జకట్ బార్డర్, ఒకటి కౌ ప్యాటర్న్లో వస్తుంది బార్డర్. అండ్ then మనకి ఇలా మల్టీ కలర్లో ఉంటుంది. మంచి కట్టుకుంటే మాత్రం మంచి డిజైనర్ పీస్ లుక్ అయితే ఉందండి. One more sari, green colour, రాణి పింక్, అందరికీ ఇష్టమైన పర్పుల్, రామా బ్లూ, రామా గ్రీన్ అని కూడా అంటారు. జస్ట్ ఇది వైన్కు మెరూన్కు మిడిల్లో ఉంది. బ్లూ కలర్ చూసారు కదా, ప్రతి ఒక్క కలర్ కూడా బాగుంది. నేను వేర్ చేసిన శారీ కూడా అందులోదే. ఇదంతా మనకు కంప్లీట్ రీకో జరీ ఉంటుంది. పోగు పోగు రీకో జరీ ఉంటుంది. దాంట్లో అంత జరీ ఉన్నా కానీ మనకు మంచి సాఫ్ట్ అంటే సాఫ్ట్ మెటీరియల్ అయితే ఉంది. ఫాలింగ్ ఉంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంది. మనకు నార్మల్ వాష్, డే మొత్తం కూడా క్యారీ చేయొచ్చు. జస్ట్ ₹550. శారీ చూడండి అవుట్పుట్ ఎలా ఉందనేది. జస్ట్ నా దగ్గర ఉన్న బ్లౌజ్ తోటి వేర్ చేస్తేనే ఇలా ఉంది, లేదు అంటే అద్భుతంగా ఉంటుందండి. మల్టీ షేడ్స్లో ఉంది. మల్టీ అంటే మల్టీ షేడ్, కట్టుకుంటే మనకు డే మొత్తం కూడా క్యారీ చేయొచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీలో మరి ఇంకెందుకు మిస్ చేసుకుంటారు? Don't miss it. Thank you.